IVF ద్వారా ప్రెగ్నెంట్ అయిన వాళ్ళు రెస్ట్‌లో ఉండాలా లేదా? చాలా మంది ప్రెగ్నెంట్స్ టెన్షన్ పడిపోతూ ఉంటారు. అసలు కదలకుండా ఉంటారు IVF ద్వారా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత. సో, అందరికీ చాలా ఉపయోగపడుతది. ఏంటి అంటే ఇప్పుడు ఫస్ట్ IVF ప్రెగ్నెన్సీలో మనకి ఈ రోజు బీటా హెచ్‌సీజీ చేసిన రోజు పాజిటివ్ వచ్చిందనుకోండి. అక్కడ నుండి ఒక 2 మంత్స్, 2.5 మంత్ వరకు కొద్దిగా రెస్ట్ అవసరమే. ఎంత రెస్ట్ అవసరము? బెడ్‌లోనే పడుకొని ఉండడము, కాళ్ళు చేతులు కదలకుండా ఉండడము, కాళ్ళు ఫోల్డ్ చేసుకోవడానికి కూడా భయపడుతుంటారు. అంత రెస్ట్ అవసరం లేదు. ఇంట్లోనే ఉండడము, ఇంట్లో అటు ఇటు తిరగడము, ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకోవచ్చు, వాకింగ్ చేయొచ్చు ఇంట్లో. అండ్ బయటికి వెళ్ళకూడదు. ట్రావెల్స్ ఎక్కువ చేయకూడదు. ఓన్లీ చెకప్ వరకు ట్రావెల్ ప్లాన్ చేసుకోవాలి. మిగతా ట్రావెల్స్ అన్ని అవాయిడ్ చేయాలి. బెడ్‌లోనే అసలు ఉండకూడదు. ఫ్రీగా ఇంట్లో తిరగచ్చు. మరి IVF వాళ్ళకు పూర్తిగా బెడ్ రెస్ట్ ఎప్పుడు చెప్తాము? IVF first మంత్‌లో గాని, సెకండ్ మంత్‌లో గాని ఒకవేళ స్పాటింగ్ అయిందనుకోండి, అంటే జస్ట్ బ్లీడింగ్ కనపడింది. లేదు కొద్దిగా బ్లీడింగ్ అయింది. బ్లీడింగ్ అయిన తర్వాత హాస్పిటల్‌కి రమ్మంటాం. అక్కడ స్కాన్ చూసిన తర్వాత ఒకవేళ బేబీ పొజిషన్ బావుండి బ్లీడింగ్ అవుతుంటే అప్పుడు బెడ్ రెస్ట్ చెప్తాం. ఆ పొజిషన్ తప్ప వేరే దేంట్లో కూడా ఫస్ట్ 3 మంత్స్‌లో రెస్ట్ అవసరం లేదు. మరి 4th month, fifth month, sixth month వాళ్ళకి ఎవరికి రెస్ట్ అవసరము? 4th month, fifth month, sixth మంత్‌లో ఒక్కొక్కసారి దారి ఓపెన్ అవుతుంటుంది. అంటే సర్విక్స్ డైలేట్ అవుతుంది. ముఖ్యంగా ట్విన్ ప్రెగ్నెన్సీలో. అలాంటి వాళ్ళకు స్ట్రిక్ట్ బెడ్ రెస్ట్ అవసరం. ఇంకా 7th month, 8th month, 9th month వాళ్ళకు ఒక్కోసారి 7th మంత్‌లో కూడా దారి ఓపెన్ అవుతుంది. వాళ్ళు కూడా రెస్ట్‌లో ఉండాలి. 8th month, 9th మంత్‌లో యూజువల్‌గా దారి ఓపెన్ అయితే డెలివరీ చేస్తాం కాబట్టి వాళ్ళకు కూడా రెస్ట్ అవసరం లేదు. Thank you.